భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ పట్టణంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్రమ గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి కేరళలో డీసీఎం వ్యాన్లో తరలిస్తున్న 106 కిలోల నిషేధిత గంజాయిని చాకచక్యంగా పట్టుకున్నారు. మార్కెట్లో దీని విలువ సుమారు 53 లక్షలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఈ ఆపరేషన్ లో భాగంగా ఎక్సైజ్ పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. వారు కేరళకు చెందిన బిలాల్, తమిళనాడుకు చెందిన శ్యామ్ సుందర్ మరియు కాశీనందన్ సంతోష్ గా గుర్తించారు. అయితే ఇదే కేసులో మరో నిందితుడు జేమ్స్ పరారీలో ఉన్నాడని, అతన్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. నిందితుల వద్ద నుంచి డీసీఎం వ్యాన్, ఒక కారు, 6 సెల్ ఫోన్లు, 5 రివాల్వర్లు, ఒక పిస్తల్, 12 ఖాళీ మ్యాగజైన్లు, 45 బుల్లెట్లు మరియు 35,500 నగదు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు excise deputy commissioner Janardhan Reddy, excise superintendent Janaiah విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణాపై పాల్వంచ ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. గంజాయితో పాటు దొరికిన ఆయుధాల కేసులను తదుపరి దర్యాప్తు కోసం పోలీసులకు అప్పగిస్తామని డిప్యూటీ కమిషనర్ జనార్దన్ రెడ్డి వివరించారు. ఈ రోజు పట్టుబడిన ముగ్గురు నిందితులను జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు హాజరుపరిచారు. ఆయుధాలకు సంబంధించిన కేసును భద్రాద్రి జిల్లా పోలీసులకు అప్పగిస్తామని deputy excise commissioner Janardhan Reddy వివరించారు. గంజాయి అక్రమాలకు చాకచక్యంగా పట్టుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల బృందాన్ని ఉన్నతాధికారులు అభినందించారు.
రాష్ట్ర ఎక్సైజ్ కమిషనర్ శ్రీ హరికిషన్ గారు మరియు డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ షా నవాజ్ కాసిం IPS గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో ఈ నెల 14వ తేదీ నుంచి 21 తేదీ వరకు ఈ NDPS కేసెస్పై ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉదయం మన ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ గణేష్ గారి ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది మన జగన్నాథపురం దగ్గర పాల్వంచ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీ నిర్వహిస్తుంటే అందులో రాబడిన సమాచారం మేరకు ఒక ఐషర్ వాహనము మరియు వోక్స్ వ్యాగన్ పోలో కార్ రెండు కార్లని ఆపడం జరిగింది. ఆపి అందులో చెక్ చేయగా రెండు కార్లు కలిపి 107 కేజీల మన గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురు అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ దగ్గర 7 మొబైల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటితో పాటు అందులో మనకు ఒక పిస్టల్, 5 రివాల్వర్స్, 40 బుల్లెట్స్, ఒక 12 ఎంటీ మ్యాగజైన్స్ ఇవి ఆ కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ అరెస్ట్ కాబడిన ముద్దాయిలు ఒక వ్యక్తి బిలాల్, 31 ఇయర్స్, ఈయన ఎర్నాకుళం జిల్లా కేరళకు సంబంధించిన వ్యక్తి. ఇంకొక వ్యక్తి శ్యామ్ సుందర్, 30 ఇయర్స్, తిరుచి, తమిళనాడు. ఇంకొక వ్యక్తి కాశీనందన్ సంతోష్, ఈయన కూడా తిరుచి తమిళనాడుకు చెందిన వ్యక్తి. జేమ్స్ తిరుచి అనే వ్యక్తి ఈ కేసులో పరారులో ఉన్నాడు. ఆయనను అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి త్వరలో ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఒరిస్సా రాష్ట్రంలో ఈ గాంజాయి అక్కడ కొనుక్కొని దీనిని మన వయా భద్రాచలం మీదుగా ఖమ్మం ఈ ప్రాంతాల నుంచి వీళ్ళు డైరెక్ట్ తిరుచికి ఈ గాంజా అనేది వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ సేల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తర్వాత మన ఎక్సైజ్ చట్టం ప్రకారం, ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఈ గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ వెపన్స్, బుల్లెట్స్, ఈ మ్యాగజైన్స్ అనేది ఈ ఆర్మ్స్ యాక్ట్ కింద వస్తాయి కాబట్టి దాని తదుపరి దర్యాప్తు నిమిత్తం ఇక్కడ సంబంధిత పాల్వంచ పోలీసు వారికి అవి స్వాధీనం చేయడం జరుగుతుంది. ఆ ఆర్మ్స్ వరకు తదుపరి దర్యాప్తు ఆర్మ్స్ వరకు పోలీసులు వాళ్ళు కంటిన్యూ చేస్తారు. దీంట్లో ఈ గాంజా వరకు మనం కంటిన్యూ చేస్తాం. ప్రత్యేకంగా ఈ మధ్యలో మన ఖమ్మం డివిజన్లో గాంజా కేసులు మనం పట్టుకోవడం జరుగుతుంది. మన ఖమ్మం జిల్లాలో భద్రాచలం అనేది గేట్వే ఉంది ఈ ఏఓబి ప్రాంతానికి. కానీ మనం పట్టుకున్న గాంజా అనేది మ్యాక్సిమం మనం పట్టుకున్న గాంజా డెస్టినేషన్ తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, వేరే రాష్ట్రాలకు పోయే గాంజానే మనం చాలా వరకు పట్టుకోవడం జరుగుతుంది. మన తెలంగాణలో ఈ గాంజాపై, డ్రగ్స్పై మన ప్రభుత్వం, మన ఎక్సైజ్ శాఖ చాలా సీరియస్గా ఉంది కాబట్టి మన దగ్గర కంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గాంజాయినే మనం అనేది పట్టుకోవడం, నిరోధించడం జరుగుతుంది. ఈ రకంగా చెప్పాలంటే మనం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా గాంజా వ్యాప్తిని నిర్మూలించడానికి మన ఖమ్మం జిల్లా ఎక్సైజ్ శాఖ చాలా వరకు మా కృషి మేము చేస్తున్నాం అని చెప్పొచ్చు. ఈ కేసు పట్టుకున్నందుకు నేను ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్గా ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందిని అభినందిస్తున్నాను. వీళ్ళని డైరెక్టర్ మన షా నవాజ్ కాసిం గారు మరియు ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ గారు కూడా అభినందించడం జరిగింది. ఇది ఈ కేసుకు సంబంధించి వివరాలు.
సార్, ఈ గాంజాయి ఎంత?
వాళ్ళు నలుగురు కూడా
గాంజా వెహికల్స్ మొత్తం 53 లక్షల వాల్యూ ఉంటుంది.
అక్యూజ్డ్ నలుగురు కూడా హ్యాబిచువల్ అఫెండర్సా సార్?